బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో అంతులేని అక్రమాలు, నిజాయితీకి మారుపేరైన స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి చర్యలు ఎక్కడ? ఇది వంద ఎకరాల గ్రీన్ బెల్ట్లో వేల సంఖ్యలో అక్రమ నిర్మాణాలు, చర్యలు తీసుకోవడంలో జాప్యం ఎందుకు జరుగుతుంది? గ్రీన్ బెల్ట్ అరవై మూడు ఎకరాలు మింగేసిన గనుడు, ఇరవై నాలుగో వార్డు మాజీ కౌన్సిలర్ ఏనుగు రామరెడ్డి. కాలం చెల్లిన గ్రామ పంచాయతీ దొంగ డాక్యుమెంట్లతో ఇంటి నెంబర్లు, రిజిస్ట్రేషన్లు, నిర్మాణ అనుమతులు తీసుకున్నది సర్వే నెంబర్ వన్ ట్వంటీ ఫైవ్లో, భారీ కమర్షియల్ నిర్మాణం సాగిస్తుంది గ్రీన్ బెల్ట్ వన్ ట్వంటీ ఫోర్లో. ప్రధాన రహదారిని మింగేస్తున్న అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న మాజీ కౌన్సిలర్. ముడుపులు తీసుకొని ఫిర్యాదులు మూటకట్టి అటకెక్కించడం దౌర్భాగ్యం. మున్సిపల్, విజిలెన్స్, ఏసీబీ నిఘా విభాగాలు దృష్టి పెడితే భారీ అవినీతి వెలుగు చూస్తుంది. ఇది ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన టౌన్ ప్లానింగ్ వెబ్సైట్లు, టీఎస్ బీపాస్, బిల్డ్ నౌలో పారదర్శక లేకపోవటమే ఈ అక్రమాలకు ప్రధాన కారణమని విశ్లేషిస్తున్నారు మేధావులు. థింగ్ ఏంటంటే ఇక్కడ మనకి గతంలో ప్రభుత్వాలు ఏం చేసినాయి అంటే కొన్ని ప్రాంతాల్లో ప్రతి చోట కూడా కొంత గ్రీన్ జోన్ పెట్టారు. ఎందుకంటే భవిష్యత్తులో మొత్తం కాంక్రీట్ జంగల్ అయిపోద్ది, ఎక్కడ చూసినా అసలు మనుషులు బతకడం కూడా కష్టం అయిపోద్ది. భవిష్యత్తులో అవసరాల దృష్ట్యా ప్రతి దాంట్లో కొంత గ్రీన్ జోన్ అంటే ఆ ప్రాంతంలో పార్కులు కానీ లేకపోతే ఈ ఉద్యానవనాలు కానీ కట్టాలని చెప్పి కొంత కేటాయించారు. కానీ ఈ కొంతమంది ఏం చేస్తారు, వాటిని కూడా ఈ దొంగ నెంబర్లు వేసో లేక ఇంకేదో ఇంకేదో చేసి వాటిని కూడా కబ్జా పెట్టేస్తున్నారు. ఇక్కడ జరుగుతుంది. దీని గురించి మనం ఎన్నోసార్లు చెప్పాము, ఎన్నోసార్లు మాట్లాడాము, పూర్తి ఆధారాలతో బయటపెట్టే ప్రయత్నం చేసినా ఎటువంటి చలనం లేదు. ఇంకా అదే జరుగుతూనే ఉంది, ఇంకా ఫాస్ట్గా వేగంగా కూడా జరుగుతున్నాయి. ఇక్కడ పాడిందే పాట అని ఒక సామెత చెప్తారు పెద్దలు. చెప్పిందే చెబుతూ రాసిందే రాస్తూ కొంతైనా అవినీతి కట్టడి చేద్దాం అను అనుకుంటూ పోతుంటే అసహనం ఏర్పడుతుంది, సిస్టమ్ మీద నమ్మకం పోతుంది. జరుగుతున్న అక్రమాన్ని అనేకసార్లు వెలుగులోకి తీసుకొస్తున్న ఫలితం శూన్యంగానే మిగిలిపోతుంది. బడంగ్పేట మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీకి తలవంపులు తెస్తున్న స్థానిక ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ ఏనుగు రామిరెడ్డి వంద ఫీట్ల రోడ్డు ఆక్రమించి భారీ అక్రమ నిర్మాణాలు చేతులు కలిపి పార్టీ పెద్దల పేరు చెప్పి, మున్సిపల్ అధికారుల పేరు చెప్పి, మీడియా పేరు చెప్పి లక్షలు వసూలు చేసి అవినీతి ప్రోత్సహిస్తున్నాడు. దొంగ డాక్యుమెంట్ సృష్టించడం, ఇంటి నెంబర్లు తెచ్చుకోవటం, రిజిస్ట్రేషన్లు చేసుకోవటం ఇదే తంతు జరుగుతుంది. ఇప్పుడు రియల్ దందా యథేచ్ఛగా సాగుతుంది. దీనికి అడ్డుకట్ట వేసేవారు లేకపోవడంతో వారు ఆడిందే ఆటగా పాడిందే పాటగా నడిచిపోతుంది. బడంగ్పేట్ గ్రీన్ బెల్ట్ పరిధిలో వెలుగు చూసిన అంతం లేని కబ్జా భాగోతం ఇది. భవిష్యత్తులో మానవ మౌలిక వసతుల వివిధ అంశాలకు అనుగుణంగా అప్పటి భవిష్యత్ పట్టణ ప్రణాళిక నిపుణులు బడంగ్పేట మున్సిపల్ ప్రాంతంలో గల ఒక ప్రాంతాన్ని గ్రీన్ జోన్గా ప్రకటించారు. అంటే ఇక్కడ పార్కులు కావచ్చు, లేకపోతే ఈ ఉద్యానవనాలు కావచ్చు, పాఠశాలల కోసం ఏర్పాటు చేసే స్థలం అన్నమాట ఇది. అయితే ప్రభుత్వ నిబంధనలు తొంగలో తొక్కుతూ స్థానిక కౌన్సిలర్ ఏనుగు రామిరెడ్డి తప్పు డాక్యుమెంట్లతో కాలం చెల్లిన గ్రామ పంచాయతీ లేఅవుట్ హౌస్ నెంబర్లతో మున్సిపాలిటీలో ముడుపులు చెల్లించి హౌస్ నెంబర్లు మంజూరు చేయించుకొని అక్రమంగా ఇళ్లు నిర్మించి భారీగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి వాటిపై అక్రమ రిజిస్ట్రేషన్స్ చేసి అంతులేని అవినీతికి పాల్పడ్డారన్న సాక్షిభూతం ఈ వార్తా కథనం. బడంగ్పేట మున్సిపాలిటీ ఇరవై నాలుగో వార్డులో survey number one twenty two, one twenty three, one twenty four, one twenty నైన్లలో అల్మాస్గూడ village, Balapur మండలం. ఇది పూర్తిగా green belt open space zone. దాదాపుగా ఈ స్థల విస్తీర్ణం అరవై మూడు ఎకరాలు ఉంటుంది. దీని మీద అక్రమ పద్ధతిలో వందల సంఖ్యలో అక్రమ నిర్మాణాలు చేపట్టి అమాయక ప్రజల సొమ్ము అమ్మి సొమ్ము చేసుకున్న పరిస్థితి దాపరించింది. భవిష్యత్తులో హైడ్రా లాంటి సంస్థ ఏదైనా స్థానిక నివాసాలపై చర్యలు తీసుకుంటే అక్కడ కొన్నవారి పరిస్థితి అగమ్య గోచరంగా ఉంటుందని యథార్థం. బడంగ్పేట్ ఇరవై నాలుగో వార్డు అల్మాస్గూడ గ్రీన్ బెల్ట్ ఆనుకొని వంద ఫీట్ల మాస్టర్ ప్లాన్ రోడ్ ఆక్రమించి మున్సిపల్ అనుమతులు లేకుండా భారీ కమర్షియల్ బిల్డింగ్ నిర్మించి మున్సిపల్ ఆదాయానికి కోట్ల రూపాయలు గండికొడుతున్నారు. దీనికి ఆధారాలు చూడండి. Survey number one twenty five నిర్మాణ అనుమతులు తీసుకొని గ్రీన్ బెల్ట్ వన్ ట్వంటీ ఫోర్లో భారీ కమర్షియల్ నిర్మాణం, దాని ఫైల్ నెంబర్ ఇది. నెక్స్ట్ అల్మాస్గూడ survey number one twenty five plot number five fifty సిక్స్లో పర్మిషన్, కానీ ప్రస్తుతం నిర్మిస్తుంది one twenty four open space, అది కూడా గ్రీన్ బెల్ట్. సో ఈ విధంగా అనుమతులు ఒక చోట తీసుకొని నిర్మాణాలు మాత్రం ఇంకో చోట చేస్తున్నారు. స్థానిక కౌన్సిలర్ ఏనుగు రామిరెడ్డి సదరు బిల్డింగ్ యాజమాన్యంతో లక్షల్లో ముడుపులు తీసుకొని దగ్గరుండి అక్రమ నిర్మాణాన్ని సక్రమం చేస్తున్న దారుణ పరిస్థితి దాపరించింది. ఈ అవినీతి తతంగాన్ని గతంలో వార్తలు రాసి ఫిర్యాదు చేసి బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ స్పెషల్ అధికారి శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకువెళ్ళినా చర్యలు తీసుకోవడంలో జాప్యం ఎందుకు జరుగుతుందో అర్థం కాని దారుణ పరిస్థితి నెలకొందని చెప్పాలి. ఈ అవినీతి అక్రమాలపై, అక్రమ నిర్మాణాలపై ఎస్టీఎఫ్ ఇన్ఛార్జ్ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని స్థానిక జనం వేడుకుంటున్నారు. ఇక బడంగ్పేట మున్సిపాలిటీలో భవిష్యత్ ప్రయోజనాల ఉపయోగాల కోసం గ్రీన్ బెల్ట్ ఓపెన్ స్పేస్గా కేటాయించిన వివరాలు. ఇరవై నాలుగో వార్డు అరవైలో అరవై మూడు ఎకరాలు, ward number four Almasguda village survey number eighty four, eighty five, eighty six open space green బెల్ట్గా ఇరవై ఎనిమిది ఎకరాలు నిర్ణయించబడ్డాయి. Ward number thirty Badangpet survey number one forty eight, one forty nine open space పదిహేడు ఎకరాలుగా నిర్ణయించబడ్డాయి. సో దాదాపు వంద ఎకరాల స్థలాన్ని మాస్టర్ ప్లాన్లో భవిష్యత్ ప్రజల అవసరాల కోసం ఆట స్థలాలు, పార్కుల కోసం ప్రభుత్వం కేటాయించింది. ఈ విషయంపై అందరికీ అవగాహన ఉన్నా దీనిలో గృహ నిర్మాణానికి హౌస్ నెంబర్లు, తద్వారా రిజిస్ట్రేషన్లు ఎలా జరిగాయనేది మిస్టరీగా మారింది. అధికారులు భారీ ఎత్తున ముడుపులు తీసుకొని అవినీతికి పాల్పడుతున్న పరిస్థితి నెలకొంది. ఈ విషయంపై Badangpet municipal incharge special officer P Srinivasa Reddy, Hydraa commissioner Ranganath, municipal శాఖ మంత్రి సీఎం రేవంత్ రెడ్డి సత్వరమే స్పందించి భారీ అవినీతిపై చర్యలు తీసుకోవాలని స్థానిక జనం, సామాజిక కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. దీని గురించి మనం ఎన్నోసార్లు రాసామండి, ఎన్నోసార్లు చెప్పాం, ఎవ్వరు పట్టించుకోవట్లేదు, ఎవరు యాక్షన్ తీసుకోవట్లేదు. మరి ఇప్పటికైనా అధికారులు నిద్రలేచి ఈ అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకుంటారా, అలా చూస్తూ వదిలేస్తారో చూడాలి మరి.